హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మా అమ్మాయికి డ్రెస్ కుట్టానండి. ఆ డ్రెస్ కూడా చెప్తాను. అయితే ఈ డ్రెస్సు చీరతో కుట్టానండి. ఈ చీర వచ్చేసి నూట డెబ్బై రూపాయల చీర. అయితే గుంటూరు వెళ్ళినప్పుడల్లా ఇలా కొంచెం తక్కువగా ఉన్న చీరలు చూసుకుంటాను. చూసుకొని సన్న డిజైన్ అది ఉంటే తక్కువ కొత్తని అంటే తీసుకొచ్చుకుంటానండి. తీసుకొచ్చుకొని పక్కన పెట్టుకుంటాను. ఇలాగా మా అమ్మాయికి డ్రెస్సులు అయితే ట్రై చేస్తూ ఉంటున్నానండి. నిజంగా చాలా బాగా కుదురుతున్నాయండి డ్రెస్సులు కుట్టడం కానీ కటింగ్ కానీ. నాకు అసలు నేను నేర్చుకోలేదు, అసలు నేను కటింగ్ కూడా చేయలేదనమాట. అయితే మరి ఎలా కుడుతున్నావు రామా అంటే నేను యూట్యూబ్లో చూసుకుంటా కొలతలు తీసుకొని మా అమ్మాయికి డ్రెస్ అయితే కుడుతున్నానండి. చాలా చాలా బాగా వస్తున్నాయి డ్రెస్సులు అయితే. అయితే నా భయం అనమాట ఏంటిదంటే, ఫస్ట్ టైం కుడుతున్నాం కదా, కుట్టినప్పుడు ఎలా వస్తాయో ఏంటిదో అని కొంచెం టెన్షన్ ఉండిద్ది. ఆ టెన్షన్తోనే కుడతానండి. ఎలా వచ్చిద్దో ఏమో, ఎలా వచ్చినా మంచిదే, మీకైతే షేర్ చేయాల్సిందే. నేను యూట్యూబ్లో చూసి మరి ఈ డ్రెస్ అనేది కుడుతున్నాను. అది ఎలా అన్నా ఉండని మీకైతే వీడియో షేర్ చేయాల్సిందే. మీరు మీరు కూడా చెప్తారు కదా డ్రెస్ ఎలా ఉంది ఏంటిది అని చెప్పి, యూట్యూబ్ ఫ్యామిలీ మీరు కూడా చెప్తారు కదా, అందుకని చెప్పి ఎలా ఉన్నా మంచిది అని చెప్పి నేను కట్ చేసి కుడుతున్నానండి. అయితే మామూలుగా పంజాబ్ డ్రెస్సులు లాగా ఉంటాయి కదా, అవి కటింగ్ చేస్తే నేను మిషన్ దగ్గర కుట్టడం అయితే కుట్టానండి. ఇలా అంబ్రెల్లా కటింగ్ కానీ మామూలుగా లాంగ్ ఫ్రాకులు కానీ ఈ డ్రెస్సులు మటుకి నేను అసలు కటింగు చేయలేదు, కనీసం కుట్టను కూడా కుట్టలేదండి. అయితే ఇప్పుడు నేను బ్లౌజులే కట్ చేస్తా కదా, అలాగా నేను ఈ కొలతలు అవి తీసుకొని మా అమ్మాయి బాడీ కొలతలు అవన్నీ తీసుకొని ఇలా డ్రెస్ అయితే అంబ్రెల్లా కటింగ్ అయితే చేసి మా అమ్మాయికి డ్రెస్ అయితే కుడుతున్నానండి. నేను ఈ డ్రెస్ అయితే కుట్టేది కూడా బాడీ కొలతలు అవి కూడా చెప్తాను. అయితే ఇప్పుడు ఇక్కడ అంబ్రెల్లా కటింగ్ చేస్తున్నాను కదండి, ఇదైతే పొడవు ముప్పై రెండు తీసుకున్నాను. బాడీ కొలత వచ్చేసరికి పదిహేను అండి. ఇక మొత్తం కలిపి తీసుకోవాలి. అంటే బాడీ కొలత బాడీకే ఈ అంబ్రెల్లా కటింగు కింద పాటు కింద పాటుకి మనం కొలత అనేది వేరే తీసుకోవాలన్నమాట. తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను బాడీ కొలత అనేది చేస్తున్నాను, అది కూడా మీకు ఇక్కడ చెప్తాను, ఎలా తీసుకున్నాను ఏంటిది ఎంత తీసుకున్నాను ఏంటిది అనేది చెబుతానండి. అయితే మీరైతే కామెంట్ చేయండి ఈ డ్రెస్ ఎలా వచ్చింది. నేను కష్టపడి వీడియో చూసి మరి యూట్యూబ్లో చూసి మరి కష్టపడి ఈ డ్రెస్ అనేది కుట్టాను, ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. ఈ డ్రెస్ బాగుంది రామా, బాగానే కుట్టావు అని మీరు కనుక కామెంట్ చేస్తే ఇంకొక డ్రెస్తో కూడా మీ ముందుకు వస్తాను నేను.
బాడీ కొలత చెప్తున్నాను. బాడీ పొడుగు వచ్చేసేసరికి పదిహేను. ఇది నడుము కొలత, మనం జాయింట్లు చేస్తాం చూసారా అక్కడ అనమాట. ఇది పద్దెనిమిది, పద్దెనిమిది అయితే నాకు డబుల్ క్లాత్ ఉంది కాబట్టి తొమ్మిది పెట్టుకున్నాను. డబుల్ ఉంది కదా క్లాత్, అందుకని తొమ్మిది పెట్టుకున్నాను. నడుము వచ్చేసరికి పంతొమ్మిది అండి. పంతొమ్మిది అయితే నేను తొమ్మిదిన్నర పెట్టుకున్నాను. మన సంక టైట్ వచ్చేసరికి ఇరవై ఉందండి, నేను పది పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నానంటే ఇక్కడ మనకు డబుల్ క్లాత్ వేసుకున్నాను కాబట్టి. సంక డౌన్ వచ్చేసి ఆరు తీసుకున్నానండి, ఆరు తీసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం నేను ఇట్లా గీసి చూపెడతా చూడండి. ఇదనమాట మన బాడీ కొలత. ఇది మనం ఎంత తీసుకోవాలంటే సంక డౌను ఇంచు తీసుకుంటున్నాను.
ఇది నెక్ వచ్చేసి నేను రౌండ్ పెట్టేసుకుంటున్నానండి. రౌండ్ నెక్కే మా అమ్మాయి సెట్ అయింది, అందుకని రౌండ్ నెక్కే పెట్టేసుకుంటున్నాను. ఆరు పెట్టుకుంటున్నానండి. ఇది వెనకది ముందు కాబట్టి నేను తర్వాత కట్ చేసేసుకుంటాను కుట్టేటప్పుడు. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ అయితే కట్ చేసేద్దాం. కొంచెం యువతలకే ఉంచుకుంటున్నానండి. ఇది చూసారా, రెండు బాడీ పార్ట్స్. ఇది అయిపోయింది కదా. ఇక మన మిషన్ దగ్గరికి వెళ్దాం. చేతులు వచ్చేసరికి నేను చేతులు కట్ చేయలేదండి, మర్చిపోయాను. చేతులు కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ బాడీ ఇది కట్ చేసుకున్నాం కదండి, క్లాత్ కూడా వేసి కట్ చేసుకోవాలి కదా. క్లాత్ కూడా వేసుకొని కట్ చేసుకున్నాక మీకు చూపెడతాను. బాడీ పార్ట్ అయితే కట్ చేసేసాను, కట్ చేసేసాను. చేతులు కూడా చేతులు పొడుగు పెడుతున్నానండి. ఇదిగోండి చేతులు కూడా కట్ చేసేసాను. ఇక మిషన్ దగ్గరికి వెళ్దామండి.
ఇదిగోండి ముందు పాటు అయితే కుట్టుకుంటున్నాను. ముందు పాటుకు వచ్చేసి నేను మెడ దగ్గర డబుల్ క్లాత్ అయితే వేసేసి కుట్టుకున్నానండి. ఇదిగోండి మీకు అర్థమవుతుంది కదా, డబుల్ క్లాత్ వేసుకున్నా. ఇప్పుడు మనం ఇది నేను రౌండ్గా ఇలా కుట్టేసుకున్నాను. దీన్ని కట్ చేసి మనం క్లాత్ని తిప్పేసుకుందాము. ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాం అనుకోండి, రౌండ్ చక్కగా వచ్చేసిద్ది. తిప్పేసుకుందామండి క్లాత్ని.
కదండి, మనం దీని మీద నుంచి కుట్టేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కుట్టేసేసుకున్నాను కదా, ఇంకో కుట్టేసుకున్నాను డబుల్ కుట్టు.
ఇదిగోండి డబుల్ కుట్టు కూడా వేసేసుకున్నాను. డబుల్ కుట్టు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు సైడ్లు జాయింట్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇలా మార్కింగ్ పెట్టుకున్నాను. ఇవి కూడా కుట్టేసుకుందాము. ఈ మార్కింగ్ ఎలా పెట్టుకున్నానో అలానే కుట్టేసుకోవాలి. ఇవి కూడా కుట్టుకుందాం. ఇలా పట్టుకొని ఇక్కడ షేప్ రానివ్వాలి. షేప్ రానిచ్చి దీన్ని ఇలా పనియాలన్నమాట. దీన్ని ఇక్కడ మధ్య కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేయట్లేదు, కుట్టుకుందాము. ఇదిగోండి ఇలా కుట్టుకున్నాను. చూసారు కదా షేప్ అనేది ఎలా వచ్చిందో, బాగా వచ్చింది షేపు. ఇదిగోండి మీకు అర్థమయ్యేలా ఇదిగోండి ఇలా గడ్స్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకుని ఇలా కుట్టుకున్నాను అనమాట. ఇదిగోండి వెనక పాటు కూడా అలానే కుట్టేసుకున్నాను. వెనక పాటు కూడా అయిపోయింది. ఇప్పుడు జాయింట్ చేసుకుందాం అండి. చూసారు కదా జాయింట్ చేసేసుకున్నాను. చేతులు కూడా వేసేసుకుందామండి. వేసుకునే ముందు ఒక విషయం, ఇదిగోండి లైనింగ్ కూడా నేను అతుకైతే వేసేసుకున్నాను. లోపల లైనింగ్, ఇది ఒరిజినల్ క్లాత్, రెండు జాయింట్ చేసేసుకున్నాను. కింద కుచ్చు వచ్చేసి ఇది అంబ్రిల్లా కటింగ్ కదండి, ఇలాగా జిగ్జాగ్ చేసేసుకున్నాను. ఇలాగా జిగ్జాగ్ చేసేసుకున్నానండి. జిగ్జాగ్ కూడా చేసేసి పెట్టుకున్నాను. ఇది ఇవన్నీ జాయిన్ చేయడమేనండి. ఇవన్నీ జాయిన్ చేసినాక మళ్ళీ ఒకసారి చూపెడతాను మీకు, సరే.
చూసారు కదండి, బాడీ కటింగు కుట్టడం ఇవన్నీ మీకు చూపించాను. అవన్నీ కూడా నేను యూట్యూబ్లో చూసే నేను నేర్చుకున్నానండి. ఒకసారి వీడియో ఒకసారి రెండుసార్లు వీడియో చూశాను, అర్థం చేసుకున్నాను. అర్థం చేసుకొని మైండ్లో పెట్టేసుకొని అది ఇలా కట్ చేయాలి, ఇలా కట్ చేయాలి, ఇలా కుట్టుకోవాలని మైండ్లో పెట్టేసుకొని డ్రెస్ అయితే కుట్టాల్సిందే అని చెప్పి డ్రెస్ అయితే కుట్టడం స్టార్ట్ చేశానండి. కటింగ్ బాడీ కొలత చూపించాను కదా, మీకు చెప్పేశాను. అన్నీ అయిపోయినాక కుట్టుకున్నాక మళ్ళీ బాడీకి అటు ఇటు జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకున్నాక చేతులు కూడా జాయింట్ చేశానండి. చేతులు కూడా జాయింట్ చేసేసి ఒరిజినల్ క్లాతు లైనింగ్ రెండు కూడా కుట్టేసుకున్నాను. కుట్టుకున్నాక బాడీకి జాయింట్ చేసేసాను. జాయింట్ చేసేసినాక ఇక మన డ్రెస్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా ఎలా ఉంది, బాగుందా? అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు చూపించాను కూడా. మా అమ్మాయి డ్రెస్ వేసుకొని చూ అంటే వేసుకొని చూపించాను. డ్రెస్ ఎలా ఉందంటే నేను ఇలా చూపించేదానికన్నా మా అమ్మాయి కోసం కుట్టాను కాబట్టి మా అమ్మాయి వేసుకొని చూపెడితే మీకు తెలిసి అర్థమైద్ది కదా, మా అమ్మాయికి సెట్ అయింది సెట్ కాంది అని చెప్పి నేను మా అమ్మాయి వేసుకున్నాక కూడా నేను వీడియో తీసాను అనమాట. చాలా చాలా బాగా కుదిరిందండి. అయితే ఈ డ్రెస్సుకి పింక్ది చున్నీ అను లెగ్గింగ్ అండి బాగా సూట్ అయినాయి, చాలా బాగున్నాయి. ఈ డ్రెస్ కుట్టినాక చున్నీ అను లెగ్గింగ్ కూడా కొన్నాను. చాలా చాలా బాగుంది. ఇలా సింపుల్గా అండి, మనం చీరలు మనకు నచ్చినాయి కూడా తక్కువలో వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసుకొని పిల్లలకి ఇలా కుడతా ఉందామని నేను అనుకొని నేను అంటే నాకు కూడా డ్రెస్సులు వచ్చినట్టు ఉండిద్ది, మా అమ్మాయికి డ్రెస్సులు కుట్టొచ్చు, నాకు డ్రెస్సులు కుడతాం వచ్చిద్ది అని చెప్పి నేను ఇలా ట్రై చేస్తున్నానండి. చాలా చాలా బాగా కుదిరింది. అయితే నేను డ్రెస్ ఎలా కుట్టాను ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తా. ఎందుకనంటే మీరు చెప్తేనే కదండి నాకు అర్థమయ్యేది. అందుకని ఎందుకనంటే అంటే డ్రెస్ బాగుందా లేదా అనేది నేను కుట్టాను కాబట్టి అది నాకు అర్థమైద్ది, నాకు బాగానే ఉంది డ్రెస్ అని నాకు అనిపించిద్ది. కాకుంటే చూసేటోళ్ళకి మీకు కూడా అనిపించాలి కదా, బాగానే ఉందిలే బాగానే కుట్టిందిలే అని మీకు అనిపించాలి కదా. అది ఏమన్నా పొరపాట్లు కనుక దీంట్లో నేను కుట్టిన దాంట్లో ఏమన్నా ఉంటే చెప్పండి, చెబితే ఈసారి నెక్స్ట్ టైంలో ఆ డ్రెస్ కుట్టేటప్పుడు ఆ పొరపాటు లేకుండా చూసుకుంటా నేను. ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటిది అనేది మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. ఎందుకనంటే ఈ డ్రెస్ కుట్టినాక ఇంకో డ్రెస్ కుట్టాలి, ఆ డ్రెస్ ఆ డ్రెస్ కోసం కూడా నేను అంటే ఇంకో రెండు చీరలు తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు ఒక్కటే డ్రెస్ నేను మీకు చూపెడుతుంది. ఈ డ్రెస్ కుట్టినాక మీ కామెంట్ల ద్వారా తెలుసుకుందాం అని చెప్పి ఈ డ్రెస్ కుట్టి మీకు చూపెడుతున్నాను. ఇంకో డ్రెస్ కూడా నేను కుడతానమాట, అది కూడా మీతోనే షేర్ చేసుకుంటాను. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్.